శ్రోతలందరికీ నమస్కారం అండి. Divya chebutunna kathalu మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం?
నేను సినిమా చూసి చాలా సంవత్సరాలైంది. కానీ ఈ మధ్య మా అమ్మాయి గొడవ భరించలేక ఇద్దరం ఓ సినిమా చూసొచ్చాం. ఆ సినిమా పేరు పొదరిల్లు. సినిమా చూడటానికి బాగానే ఉంది. కానీ చూసొచ్చాక నా మనసు వికలమైంది. అమ్మాయి అరుణ కూడా ఆ సినిమా చూడమని బాగా ఒత్తిడి చేసిందెందుకో అర్థమైంది. అసలే సమస్య ఎలా పరిష్కరించాలా అని బాధపడుతుంటే ఈ సినిమా ఒకటి. పొదరిల్లు సినిమా కథ టూకీగా చెప్పాలంటే ప్రతి కుటుంబంలోనూ ఉండే కథే. పిల్లల ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా వాళ్ళకేం కావాలో తనే నిర్ణయించి వాళ్ళ చేత బావుంది అని అనిపించే తండ్రి కథ. కొడుకు చొక్కాల రంగుల సెలెక్షన్ దగ్గర నుంచి తండ్రిదే నిర్ణయం. ఆ తండ్రికి ఎదురు చెప్పలేని కొడుకు. చిన్నప్పటి నుంచి తండ్రి మాట వింటూ ప్రతిదానికి అవునని తలాడిస్తూ 24 ఏళ్లు గడిపేశాడు. తండ్రి నిర్ణయించిన అమ్మాయితోనే నిశ్చితార్థం కూడా జరుగుతుంది. పెళ్లి జరిగేలోపు అనుకోకుండా ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి స్వేచ్ఛగా మాట్లాడే తీరు, కట్టడి లేదని ప్రవర్తన అతన్ని బాగా ఆకర్షించింది. కానీ తండ్రిని ఎలా ఒప్పించాలి? ఇష్టం లేని పెళ్లి ఎలా తప్పించుకోవాలి? అదో గడ్డు సమస్య. ఆఖరికి ప్రేమించిన అమ్మాయిని ఒక వారం రోజులు ఇంటికి తీసుకువస్తాడు. అందరినీ పరిచయం చేస్తాడు. ఆ ఇంట్లో తండ్రి మాటలకు ఎదురు లేదని గ్రహించుస్తుంది ఆ అమ్మాయి. ఏం మాట్లాడితే ఏం తప్పో అని భయపడిపోతుంది. స్వేచ్ఛ లేని చోట ఉండలేక 2-3 రోజుల్లోనే వెళ్ళిపోతుంది. ఆ పిల్ల వెళ్ళిపోయాక ఆ లోటు గ్రహించిన హీరో తండ్రితో తనకి నిశ్చితార్థం జరిగిన పెళ్లి కూతురు వద్దని ధైర్యంగా చెప్తాడు. తండ్రి అంతా విని కొడుకు ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ప్రవర్తించినందుకు బాధపడి కొడుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడతాడు. స్థూలంగా ఇది కథ. నిజానికి తండ్రి వైపు ఆలోచిస్తే అటు కూడా ఏ తప్పు లేదు. పిల్లలకి ఏమీ తెలియదని అమాయకులని అనుకుంటాడు. మంచి చెడు చెప్పాలనే ప్రయత్నం చేస్తాడు. ఇది ప్రతి కుటుంబంలో సహజం. కానీ ఈ సినిమా చూసి ఇంటికొచ్చాక ప్రతి తండ్రి నేనెలా ప్రవర్తించాను అనే ప్రశ్న వేసుకోవటం కూడా సహజమే. నా కూతురి పేరు అరుణ. అరుణ పసివయసులోనే నా భార్య చనిపోయింది. అప్పటి నుంచి అరుణకి తల్లిని తండ్రిని నేనే. చిన్నప్పటి నుంచి ముద్దుగా పెంచుకొని కొంచెం గారాబం చేశానేమోనని నా అనుమానం.
కానీ నా కూతురు చాలా బుద్ధిమంతురాలు. నేనేది చెప్పినా కాదనేది కాదు. కాదన్నా నేను మంచి చెడ్డలు చెప్పి నా ఇష్టప్రకారమే అరుణని పెంచానేమో అనిపిస్తోంది. డాక్టర్ కావాలంటూ కోచింగ్ తీసుకుని ఎంసెట్ రాసింది. తీరా మంచి ర్యాంక్ రాలేదు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని రాస్తానని పట్టుబట్టింది. నేను వద్దంటే వద్దన్నాను. సంవత్సరం వృధా అవటం మంచిది కాదని నచ్చచెప్పి బీఎస్సీలో చేర్పించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయించాను. కెమిస్ట్రీ లెక్చరర్గా చేస్తోంది. రెండోసారి ఎంట్రన్స్ రాస్తే డాక్టర్ని అయ్యేదాన్నేమో అని అప్పుడప్పుడు నాతో అంటూ ఉంటుంది. నేను మళ్ళీ కాసేపు ఏదో చెప్తూ ఉంటాను. కానీ ఈ సినిమా చూసొచ్చాక అరుణ విషయంలో ఏమైనా పొరపాటు చేశానా, నా ఇష్టాలని తన మీద రుద్దానా అన్న మదన ప్రారంభమైంది. అమ్మాయిలో ఏదో మార్పొచ్చిందనిపించినా ఏం లేదులే అని సమాధానం పరుచుకున్నాను. అంతా బాగానే ఉందనుకుంటుండగా ఓ సమస్య వచ్చింది. నేను అరుణకి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టాను. తను పెద్దగా ఉత్సాహం చూపించలేదు సరికదా, 4 రోజుల తర్వాత ఓ బాంబులాంటి వార్త పేల్చింది. తన కొలీగ్ రావుని ప్రేమించానంది. వినగానే నాకు చాలా కోపం వచ్చింది. నా కళ్ళకి అరుణ ఎప్పుడూ పసిపిల్లలా కనపడుతుంది. ప్రేమించానని చెప్తుంటే ఆశ్చర్యంగా వింతగా తోచింది. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. ఆ రావు వివరాలేమిటో అడిగాను. అతను మ్యాథ్స్ లెక్చరర్. తండ్రి లేడు. నలుగురు చెల్లెళ్ళు. తల్లే కాకుండా భర్తతో కుదరక విడిపోయి ఇక్కడే ఉంటున్న అక్కగారు. వీళ్లంతా కలిసి ఉంటున్నారు. ఈ వివరాలు వింటుంటే నాకు మతి పోయినట్లయింది. అంతమందితో ఎలా ఉంటావమ్మా, నీకు మంచి సంబంధం చేస్తాను అంటూ నచ్చచెప్పబోతే అరుణ దానికి మరో భాష్యం చెప్పింది. నాన్న, చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగాను. అమ్మ, అక్కా చెల్లెళ్ళు, అన్న ఈ ప్రేమలు తెలియవు. నువ్వు తప్పితే నాకెవ్వరూ తెలియదు. చుట్టాలు కూడా పెద్దగా లేరు. నాకు నలుగురు ఉన్న కుటుంబంలోకి వెళ్లాలని ఉంది అంటూ ధైర్యంగా చెప్తుంటే నాకేం మాట్లాడాలో కూడా తోచలేదు. ఇవాళ్లే అనుకోకుండా పొదరిల్లు సినిమా చూసొచ్చానేమో, ఎంత తండ్రి హోదాలో ఉన్నా నా కూతుర్ని శాసించలేకపోయాను. ఇష్టం లేని పెళ్లి చేస్తే, ఏ ఆత్మహత్యా ప్రయత్నమో చేస్తే అని ఓ క్షణం భయం కలిగింది. అలా అని గబాల్న అరుణ ఇష్టప్రకారం చేయడానికి కూడా మనస్కరించలేదు. ఎటూ తేలని ఆలోచనలతో నేనిలా సతమతమవుతుంటే ఓ రోజు సాయంత్రం అరుణ సడన్గా రావుని ఇంటికి తీసుకొచ్చింది. రావు చూడటానికి బావున్నాడు. తెల్లగా, పొడుగ్గా, ఫుల్ హ్యాండ్స్ షర్టుతో, చెరగని చిరునవ్వుతో సినిమా హీరోలా ఉన్నాడు. ఉన్న కాసేపు బాగానే మాట్లాడి వెళ్ళిపోయాడు. అతను ఉన్నంతసేపు అరుణ కళ్ళల్లో మెరుపులు గమనిస్తూనే ఉన్నాను. ప్రతి దానికి అతన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడటం, పరుగున వెళ్లి కాఫీ పట్టుకురావడం, ఊరికూరికే సిగ్గుపడటం నా దృష్టి దాటిపోలేదు. రావు వెళ్ళిపోయాక మా అమ్మాయి నా అభిప్రాయం కోసం ఎదురుచూస్తూ కుర్చీలో కూర్చుంది. పేరుకు టీవీ చూస్తోంది కానీ మనసు దాని మీద లేదు. ఎందుకంటే ప్రకటనలు కూడా కళ్ళార్పకుండా చూస్తోంది.
అబ్బాయి చాలా బావున్నాడమ్మా అన్నాను ఉపోద్ఘాతంగా. చాలా మంచివాడు కూడా అంది వెంటనే. నేను నవ్వాను. నిజమే తల్లి, కానీ పెళ్ళంటే చుట్టూ ఉన్నవారితో కూడా సంబంధం ఉంటుంది కదమ్మా. నాకు అతనే ముఖ్యం నాన్న, నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను జీవితంలో పెళ్ళే చేసుకోను అంటూ ఏడుపు మొదలుపెట్టింది. 2 రోజులు ఆలోచించి రావు ఇంటికి వెళ్ళి ఇల్లు చూసి ఇంట్లో వాళ్లతో మాట్లాడి వచ్చాను. అందరూ ఎంతో మర్యాదగా మాట్లాడారు. ఎలాంటి ఆడంబరాలు లేవు. ఇల్లు మధ్యతరగతి సంసారులుండే పాత డాబా ఇల్లు. నా కూతురు చిన్నప్పటి నుంచి ఏదీ అడగలేదు. కోరినట్లు చేస్తే ఏమో ఇంతమందిలో ఏం సుఖపడుతుంది? ఎందుకు చేసుకున్నానా అని బాధపడితే? కానీ ఇష్టం లేని పెళ్లి చేయడమూ సరికాదు. ప్రేమ విఫలమైందని జీవితమంతా కుమిలిపోతుంటే అది తట్టుకోవడం కూడా కష్టమే కదా. అనేక రకాలుగా ఆలోచించాను వారం రోజుల పాటు. నాకు అగ్ని పరీక్ష ఎదురైనట్లు అనిపించింది. సినిమా ప్రభావం కూడా పనిచేస్తోందేమో తెలియదు. ఆఖరికి మనసు గట్టి చేసుకొని అరుణ పెళ్లి రావుతో జరిపించేశాను. మంచో చెడో తన కోరిక తీర్చాను. జీవితంలో జీవిత భాగస్వామిని ఎన్నుకోవటమే పెద్ద మలుపు. అది నా కూతురు మనసుకు నచ్చినట్లే చేశాను. అరుణ పెళ్లి చేశాక నేను నిశ్చింతగా తీర్థయాత్రకి ప్రయాణం కట్టాను. నా భార్య పోయాక నేను ఏ తీర్థయాత్ర చేయలేదు, ఏ పుణ్యక్షేత్రం తిరగలేదు. అరుణని వదిలిపెట్టి ఎప్పుడూ ఉండలేదు. తనకి ఏ కష్టం కలగకుండా పెంచి పెద్ద చేయటమే ఓ తపస్సులా చేశాను. ఇప్పుడు అరుణ లేని ఇల్లు బావురుమంటోంది. ఒక్కడినే ఉండటం కష్టమనిపించి తీరిగ్గా కొన్ని నెలల పాటు తిరిగి ఉత్తర దేశయాత్ర, దక్షిణ దేశయాత్ర పూర్తి చేసుకొని ఇల్లు చేరాను. అప్పుడప్పుడు అరుణతో మాట్లాడేవాణ్ణి ఫోన్లో. కానీ పెళ్ళైన కొత్త జంట కదా అని నేనెక్కువ డిస్టర్బ్ చేయలేదు. మెల్లిగా ఏ మనవడో మనవరాలో వస్తే వాళ్లతో కాలక్షేపం చేయవచ్చు, వాళ్ళ ఆటపాటలతో మునిగి తేలవచ్చని నా ఆలోచన. నేను తిరిగి వచ్చేసరికి ఇల్లంతా బూజుతో అసహ్యంగా ఉంది. అదీకాక నేనొచ్చేసరికి అరుణ ఊళ్ళో లేదు. భార్యాభర్తలు మద్రాసు వెళ్లారు. రావు తల్లికి ఒంట్లో బాగలేదట. నేను వచ్చిన వారానికి వచ్చింది అరుణ. రావు కుశల ప్రశ్నలు వేసి వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడూ అంతే, అవసరమైతే మాట్లాడతాడు. అరుణను దగ్గరకు తీసుకొని తల నిమిరాను. దుఃఖమాగలేదు. నా మనశ్శాంతి నా కూతురు దగ్గరే ఉందని నాకు అనుభవపూర్వకంగా అర్థమైంది. అరుణ కూడా ఉన్నట్టుండి ఏడవటం మొదలుపెట్టింది. పాపం చిన్నపిల్ల, నన్నెప్పుడూ వదిలిపెట్టలేదు, బెంగపడినట్లుంది. ఏమ్మా ఎలా ఉన్నావు? అత్తారిల్లు ఎలా ఉంది? హనీమూన్కి ఎక్కడికి వెళ్లారు? ఎటో చూపులు తిప్పుకుంది అరుణ. బానే ఉంది నాన్నా, ఎక్కడికి వెళ్ళలేదు.
హనీమూన్కి వెళ్ళలేదా? నువ్వు చాలా సరదా పడ్డావు కదా? ఆశ్చర్యంగా అడిగాను. అరుణ విసుగ్గా చూసింది. అసలెక్కడికి వెళ్ళలేం నానా, ఎప్పుడు ఇంట్లోనే పడుండాలి. ఎదిగిన చెల్లెళ్ల ముందు మనం హనీమూన్ అంటూ వెడితే ఏం బావుంటుంది? అసలు నా చెల్లెళ్ల పెళ్లి చేసిన తర్వాత నేను చేసుకుందాం అనుకున్నాను. వాళ్ల ముందు షికార్లు కొడితే బావుండదు అంటారు. వాళ్ళందరి ముందు నా మీద ప్రేమ చూపించటం ఇష్టం ఉండదు. నేనొక్కదాన్ని ఉన్నప్పుడు ఏదో రెండు ప్రేమ కబుర్లు చెప్తారంతే. అరుణ మాటల్లో చాలా కోపం కనపడింది నాకు. అంతేకాదు, టికెట్లకి నువ్వే డబ్బిచ్చినా పై ఖర్చులంతకీ రెట్టింపవుతాయని నాకు క్లాస్ తీసుకున్నారు. లేచింది మొదలు పొదుపే. ఇల్లెలా ఉంటుందో తెలుసా నానా? కూరగాయల సంత కూడా అంతకన్నా బావుంటుందేమో. ఆ ఐదుగురు చెల్లెళ్ళు గోలగోలగా టీవీ చూస్తుంటారు. పెద్దగా మాట్లాడుకుంటూ పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళెవ్వరూ తల్లికి వంటలో సహాయం చెయ్యరు. పైగా ఆవిడ పిలిస్తే వదినమ్మ పిలుస్తోంది వెళ్ళు అని నన్ను పురమాయిస్తారు. ఆ ఇంట్లో అసలు ప్రైవసీ అనేదే లేదు. గదిలో ఆయనతో మాట్లాడుతుంటే అన్నయ్య అంటూ ఎవరో ఒకరు వస్తారు. మొగుడితో గొడవపడి ఒక ఆవిడ ఇక్కడే ఉంటోందిగా. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఆవిడ ఒక్క క్షణం కూడా సహించలేదు. జీతం వచ్చిన దగ్గర నుంచి కాలేజీ ఫీజులు కట్టడం, చెల్లెళ్ల పెళ్లికి నిల్వ చేయటం ఇదే నా భర్తకి సరిపోతూ ఉంటుంది. అక్కడ బాత్రూమ్ నువ్వెప్పుడైనా చూసావా నాన్నా? తలుపు గడియ ఊడిపోయి గచ్చంతా జారిపోతూ ఎంతో డర్టీగా ఉంటుంది. చాకలి ఎప్పుడొస్తుందో ఎప్పుడు రాదో, రాకపోతే బట్టలు నేనే ఉతకాలి. నా భర్తతో నేను ఒంటరిగా ఏ సినిమాకో షికారుకో కూడా వెళ్ళలేను. తోకలాగా ఎవరో ఒకరు వస్తారు. ఈయన అతి ప్రేమగా అందర్నీ కేకేస్తాడు. పూలు కొనుక్కోవాలని ఉంటుంది. రోజు 10 మూరలైనా కొనాలి. అంత జనాభాలో బతకడం చాలా కష్టం నాన్న. నా మనసు చివుక్కుమంది. ఏరికోరి చేసుకుంది మరి. వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నట్లు నీకు తెలుసు కదమ్మా, కాస్త రాజీ పడాలి. రాజీ పడాలి ఎంతవరకు నాన్నా? అక్కడ నాకు గుర్తింపే లేదు. ఎక్కడ్నుంచో వచ్చిన కొత్త కోడలని అసలే లేదు. నన్నేం సింహాసనం మీద కూర్చోపెట్టక్కర్లేదు. కానీ తిన్నావా ఉన్నావా అని కూడా లేదు. లేచింది మొదలు వంటలు, టిఫిన్లు, బాక్సులు కట్టుకోటాలు ఇవే. ఎప్పుడైనా షికారుకైనా తీసుకెళ్ళొచ్చు, అది కూడా లేదు. మనిద్దరమే తిరిగితే ఏం బావుంటుంది అంటారు. పెళ్లి దేనికిక? ఇల్లు చూస్తే కూర్చోటానికి లేదు, నుంచోటానికి లేదు. పుస్తకాలు, పేపర్లు, బట్టలు, కిటికీల నిండా కొబ్బరి నూనె మరకలు, కంపు కొట్టే దుప్పట్లు, మురికి దువ్వెనలు. ఛీ, నాకక్కడ ఏం బాగలేదు నానా అంటూ ఏడవటం మొదలుపెట్టింది.
నాకు పరిస్థితి అర్థమైంది. ఇక్కడ ఒక్కతే పెరిగి అరుణకి చేసే పని లేకుండా పోయింది. అక్కడ నలుగురిలోకి వెళ్ళాలని తపన పడింది. కానీ నలుగురిలో భర్తతో ఏకాంతం లేక గిజగిజలాడిపోతోంది. ఊరుకో తల్లి, చెల్లెళ్ల మీద తల్లి మీద ప్రేమ సహజం కదా. అందులో తండ్రి కూడా లేడు మరి. నేను కూడా మనిషినే కదా నాన్న, మట్టి ముద్దని కాదు కదా. నాకు కోరికలు ముచ్చట్లు ఉంటాయి కదా. వెదవది ఓ సినిమాకి వెళ్ళాలన్నా అందరం బయలుదేరాలి. వాళ్ళు పొరపాటున రానని చెప్పినా ఈయన ఊరుకోరు వచ్చేదాకా. ఆ ఇల్లు, ఆ జనాభా చూస్తుంటేనే చిరాకు పుడుతోంది. ఎప్పుడెప్పుడు ఒక్కదాన్నే ప్రశాంతంగా ఉందామా అనిపిస్తుంది. పోన్లేమ్మా, మరో పెద్ద ఇల్లు తీసుకోమందాం. దానికి అద్దె నేను కడతాను, సరేనా అన్నాను సమాధానపరిచే ధోరణిలో. వీలు కాదు నాన్న, ఆ పాత కొంపే అచ్చొచ్చిందట. తరతరాలుగా ఉంటున్నారట. వాళ్ళ చెల్లెళ్ల పెళ్ళిళ్ళు అక్కడుండగానే జరగాలట. అప్పటిదాకా సంసారంలో కలతలు రాకుండా చూస్తే బాధ్యత కూడా నాదేనట. వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయ్యేసరికి నాకు ముసల్తనం వచ్చేస్తుంది. పోనీ అందరూ ఇక్కడికే రావచ్చు. ఈ ఇల్లంత పెద్దది. నువ్వు వెళ్ళిపోయాక ఇంతింట్లో నేనొక్కడనే ఉండలేకుండా ఉన్నానమ్మా. నీకు అలవాటైన చోటు కదా. అలా కూడా ఆ మహానుభావుడికి ఇష్టం లేదు మరి. ఇక్కడుంటే ఇల్లరికం అంటారట. అసలు నా మాటే పట్టించుకోరు నాన్నా. మా అమ్మాయి చెప్పిన కథను బట్టి అల్లుడు మంచివాడేనని నాకు అర్థమైంది. కాకపోతే తను పెరిగిన వాతావరణం వేరు. అందుకే అక్కడ ఇమడలేకపోతోంది. ఆ రోజు సినిమా చూసొచ్చి పిల్లల ఇష్టాయిష్టాలు కూడా తల్లిదండ్రులు గ్రహించాలని పరోక్షంగా చెప్పింది. నేను కూడా అరుణని నా ఇష్టప్రకారమే పెంచి నా ఇష్టాలే తన మీద రుద్దుతున్నట్లు భయపడ్డాను. పెళ్లి విషయంలో మరీ భయపడ్డాను. ఆ పొదరిల్లు సినిమాలో మాదిరి. నీకు నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమే కదమ్మా. నేను కష్టసుఖాలు విడమర్చి చెప్పి వద్దన్నాను కూడా. నా కూతురు నా వైపు తీవ్రంగా చూసింది. ఇష్టపడ్డాను. ఇష్టపడ్డంత మాత్రాన చేసేస్తావా? మంచి చెడ్డలు తెలుసుకోక్కర్లేదా? చిన్నప్పటి నుంచి ఎన్నో అడిగాను. ఎక్కడెక్కడికో వెళ్తానన్నాను. అన్నీ కొన్నావా? అన్ని చోట్లకి వెళ్ళనిచ్చావా? మంచి చెడు చెప్పావు, కష్టాలు తెలియజేశావు. కానీ పెళ్ళనేది జీవితంలో ముఖ్యమైన మలుపు. అది నా ఇష్టానికి వదిలేశావు. తండ్రిగా అదేనా నీ బాధ్యత? నాకు ప్రేమంటే తెలియదు. వయసు ప్రభావం వల్ల వచ్చే ఆకర్షణ అని ఎందుకు చెప్పలేదు? ఆనాడే నా రెండు చెంపలు వాయించి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. నీకు జీవితంలో ఎన్నో అనుభవాలున్నాయి. నాది చిన్నతనం, మైండ్ మెచ్యూరిటీ లేదు. మరి నువ్వు నీ బాధ్యత సరిగ్గా నిర్వర్తించలేకపోయావు. పైగా తప్పంతా నాదే అంటున్నావు. పెళ్ళంటే బొమ్మలాట కాదు. కొత్త చీరలు నగలు కొనుక్కోవటం కాదు, నచ్చకపోతే మార్చుకోవడానికి. జీవితమంతా అనుభవించాలని నీకు తెలీదా? అమ్మే కనుక ఉంటే ఇలా చేసేదా? రెండు తిట్టి నచ్చ చెప్పేది, మంచి చెడు విడమర్చి చెప్పేది. నువ్వు నాకేం చెప్పావు? అరుణ ఏడవటం మొదలుపెట్టింది. వెక్కి వెక్కి గుండెలోతు దుఃఖం తీరేటట్లు ఏడ్చింది.
అరుణ అలా నిలదీస్తుంటే, పెద్ద పెట్టున అరుస్తుంటే తెల్లబోయాను. తల్లిదండ్రులు ఎలా చేసినా అలా ఎందుకు చేశావు, ఇలా చేయాల్సింది అని అడిగే పిల్లల తరం ఇది. వాళ్ళ కత్తికి రెండు వైపులా పదునే. తల్లిదండ్రులు ఏం చేసినా వాళ్ళ దృష్టిలో అది తప్పే. నా కూతురు కూడా ఆ కోవలోకే వస్తుంది. ఇవే తరాలు అంతరాలు. తప్పదు, అన్నీ భరించాలి. అయితే నాకు ఒక్కటే సంతోషం. అరుణ భర్త దుర్మార్గుడు కాదు. స్వశక్తి మీద కుటుంబాన్ని పైకి తీసుకురావాలనే ఆరాటపడే మంచివాడు. అందుకే నాకు కొంచెం నిశ్చింతగా అనిపించింది. అరుణ ఆవేశం తగ్గేదాకా మౌనంగా ఉండడమే మంచిదనుకొని ఉక్రోషంగా తను అంటున్న మాటలను సలోచనగా వింటూ కూర్చున్నాను. ఈ కథ ఇక్కడితో సమాప్తం. తిరిగి మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు మరి. నమస్కారం.